అందరికి నమస్తే అండి, మన గార్డెన్ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో సంజీవన్ లాంటి ఒక మొక్కను మీకు పరిచయం చేయబోతున్నానండి. చాలా ఇంపార్టెంట్ వీడియో, చిన్న పిల్లల నుండి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియో అండి. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఓకే అండి, వీడియోకి వెళ్ళిపోదాం. ఇది మన గార్డెన్లోని గల్జేరు మొక్క అండి. ఈ గల్జేరు మొక్కలో రెండు రకాల మొక్కలు ఉంటాయి. ఒకటి తెల్ల గల్జేరు, ఒకటి ఎర్ర గల్జేరు. మన గార్డెన్లో ఉన్నది తెల్ల గల్జేరు మొక్క. గల్జేరు మొక్కను సంస్కృతంలో పునర్నవ అంటారు ఆయుర్వేదంలో. మన గార్డెన్లో ఉన్నది తెల్ల గల్జేరు మొక్క. ఆ తెల్ల గల్జేరు మొక్కలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. చావు బ్రతుకుల్లో ఉన్న మనిషిని కూడా ఈ మొక్క బ్రతికిస్తుందని మన ఆయుర్వేదం చెప్తుంది, మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. అందుకే ఆయుర్వేదంలో దీన్ని పునర్నవ అంటారు. అంటే పునర్జన్మనిస్తుంది అని అర్థం అండి. ఇది వాస్తవం అని కూడా చాలామంది నమ్ముతుంటారు. ఈ గల్జేరు మొక్క పల్లె ప్రాంతాలలో, ఖాళీ ప్రదేశాలలో కలుపు మొక్కల్లాగా పెరుగుతూ ఉంటుందండి. కానీ చాలామంది ఈ మొక్కను గుర్తించారు. ఇది చాలా తక్కువ మందికే తెలుసండి. అందరు దీన్ని ఒక పిచ్చి మొక్కలాగా, ఒక కలుపు మొక్కల్లాగా, ఒక గడ్డిలాగా పీకి పాడేస్తూ ఉంటారండి తెలియని వాళ్ళు. తెలిసిన వాళ్ళు మాత్రం దీన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి మరీ తీసుకుంటారు. మొక్క మనకు ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో ఇప్పుడు చూద్దామండి. శరీరంలో ఏవైనా అవయవము దెబ్బతిన్నట్లయితే వాటిని రికవర్ చేస్తాయటండి. మళ్ళీ తిరిగి అవయవాలు పనిచేసేలాగా ఉపయోగపడుతుంది. జీర్ణకోశ వ్యాధులకి, గొంతు సంబంధిత వ్యాధులకి, అంటే గొంతులో కఫము, దగ్గు లాంటి వాటికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తుంది. అంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నా, యూరినరీ ఇన్ఫెక్షన్ ఉన్నా, యూరిన్ బర్నింగ్ ఉన్నా కూడా ఇది చాలా ఉపయోగపడుతుందండి. అలాగే మన శరీరంలోని రక్తాన్ని శుద్ధి చేస్తుంది, రక్తాన్ని పెంచుతుందండి. అంటే హెచ్బి డెవలప్ అవుతుంది, హెమోగ్లోబిన్ని పెంచుతుందండి. బ్లడ్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా తగ్గిపోతాయి. చెప్పుకున్న జబ్బులు ఏమైనా మనలో ఉన్నప్పుడు మనము కొన్ని ఒక గుప్పెడు ఆకుల్ని తీసుకొని కడిగి ఉడకబెట్టేసుకొని వాటి రసాన్ని వడబోసుకొని మనం ఎంటీ స్టమక్ తాగినట్లయితే ఇంతకుముందు చెప్పుకున్న రోగాల నుంచి ఉపశమనం కలుగుతుంది. మొక్క యొక్క వేరుని మనం నీటిలో తడిపి దాన్ని పేస్ట్ లాగా చేసుకొని, నూరి పేస్ట్ లాగా చేసుకొని కంటికి పెడితే రే చీకటి తగ్గుతుంది, కంటి చూపు మెరుగుపడుతుంది. అలాగే ఈ మొక్క వేర్లు, కాండము, ఆకులు కంప్లీట్గా మనకు మొక్క కంప్లీట్గా పనిచేస్తుందండి. దాన్ని దంచి రసాన్ని తీసి రోజుకు రెండు పూటలు థర్టీ ఎంఎల్ థర్టీ ఎంఎల్ని మనం తీసుకున్నట్లయితే రసాన్ని మనకు జాండీస్ తగ్గుతాయండి. అంటే పచ్చ కామర్లు తగ్గుతాయి. కానీ దీనికి పథ్యం పాటించాల్సి ఉంటుందన్నమాట. అవేంటంటే ఉప్పు లేని అన్నము, అలాగే మజ్జిగ తీసుకోవాలి. వారం రోజులు మనం పథ్యం చేసి ఈ రసాన్ని థర్టీ ఎంఎల్ థర్టీ ఎంఎల్ రెండు పూటలు తీసుకున్నట్లయితే కేవలం వారం రోజులలోనే మనకు జాండీస్ నుంచి రికవర్ అవుతుందటండి. సూపర్ కదా.
ఇంకా ఆ ఆకును ఎండబెట్టి పొడి చేసి వాటిలో కొద్దిగా సొంటి పొడి కలిపి తీసుకున్నట్లయితే ఒంటి మీద ఉన్న వాపులు తగ్గుతాయటండి. ఇంకా ఈ ఆకు ఆడవాళ్ళ అందాన్ని కూడా రెట్టింపు చేస్తుందండి. ఆకును తీసుకొని రోట్లో నూరి పేస్ట్గా చేసి ఆ పేస్ట్ని మొహంపై అప్లై చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి చల్లటి నీళ్ళతో కడిగేస్తే ముఖం మీద ఉన్న మచ్చలు పోయి ముఖం కాంతివంతంగా అవుతుందండి. చర్మము హెల్త్గా ఉంటుంది. కొంతమందిలో చిన్న పిల్లల్లో వయసు పెరుగుతున్నా నడవలేకపోతూ ఉంటారండి. అలాంటి పిల్లలకు ఈ ఆకుతో మనము ఆయిల్ తయారు చేసి పిల్లలకు మసాజ్ చేసినట్లయితే సూపర్ రిజల్ట్ చూడొచ్చు. చెప్పుకుంటూ పోతే ఇంకా అనేక ఉపయోగాలు అయితే ఉన్నాయండి ఈ ఆకు వల్ల, ఈ మొక్క వల్ల. అందుకే దీన్ని పునర్నవ అని అంటారు. పునర్నవ అంటే పునర్జన్మనిచ్చేది అని, అందుకే దీన్ని సంజీవన్లాగా చూస్తారు. ఇన్ని లాభాలున్న ఈ ఆకును కూర రూపంలో కూడా వండుకొని తింటారండి. ఇప్పటికీ కూడా మా పల్లెల్లో సీనియర్ సిటిజన్స్ దీన్ని ఒక ఆకుకూరలాగా వండుకొని తినడం నేను చూశాను. పప్పులలో వేసి వండుకోవడం, ఫ్రై చేసుకొని వండుకోవడం అలా తింటూ ఉంటారండి. కానీ ఈ ఆకుకూర గురించి మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలండి. ఇది గుండె జబ్బులు, షుగరు, బీపీలు ఉన్న వాళ్ళు కొద్దిగా మితంగానే తినాలి, లిమిట్లో తినాలి, తక్కువ మోతాదులో తీసుకోవాలి. అలాగే పాలిచ్చే తల్లులు, గర్భవతులు దీనికి దూరంగా ఉండడమే మంచిదండి. ఇది మన గార్డెన్లోని తెల్ల గల్జేరు అండి. చూసారా, పువ్వు తెల్లగా ఉంది. ఎర్ర గల్జేరుకేమో పువ్వు ఎర్రగా ఉంటుంది, కాడలు కూడా ఎర్రగా ఉంటాయండి. గుర్తుపట్టొచ్చు మనం ఈజీగా. చూసాం కదండి తెల్ల గల్జేరు మొక్క ఉపయోగాలు, ఎలా వాడాలో ఎలా వాడకూడదో కూడా తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు మొక్కని ఎలా పెంచాలో కూడా తెలుసుకుందాం. ఆరోగ్య లాభాలున్న ఇలాంటి ఔషధ గుణాలు ఉన్న మొక్కని ఖచ్చితంగా మనం పెంచుకోవాలండి. మరి ఎలా పెంచాలో కూడా చూసేద్దాం ఇప్పుడైతే. ఈ తెల్ల గర్జేరు ఆకు కట్టలు ఒక రెండు కట్టలు తెప్పించుకున్నాను నేను. మనం తెప్పించుకున్న తర్వాత ఇలా ఆకంతా తీసేసుకుంటాం కదా, ఏ ఆకుకూరలైనా సరే. మామూలుగా అయితే మొత్తం ఆకంతా తెంపేసుకొని కాడలను ఇసిరి పడేస్తూ ఉంటామండి. అలా కాకుండా ఈ కాడలతో మనము మొక్కలు పెంచుకోవచ్చు మన గార్డెన్లోనే. ఈ కాడల్ని కొంచెం అలా మట్టి తవ్వి అలా పెట్టేసుకొని మట్టి ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంత బాగా పెరుగుతుందంటే సింపుల్ ఈజీ గ్రో అండి. దానికి ఏ ఫర్టిలైజర్ అవసరం లేదు, ఏ స్ప్రేలు అవసరం లేదు. నేను ఇంతకు ముందు తెచ్చి ఈ పెట్టినవి అండి, ఆ కాడలతో పెంచుకున్నదే ఈ ఆకుకూర అంతా. చూడండి ఎంత బాగా స్ప్రెడ్ అయిందో. ఇది తీగజాతి మొక్క కాబట్టి భూమి మీద పాక్కుంటూ పెరిగిపోతూ ఉంటుంది. వీటికి తెల్ల తెల్ల పువ్వులు వచ్చి వాటికి సీడ్స్ అయ్యి అలా పడి అలా పెరుగుతూనే ఉంటుందన్నమాట. దానంతట అది గ్రో అవుతూనే ఉంటుందండి. చాలా సింపుల్ ఈజీ గ్రో అవుతుందండి. నాకు తొందరగా హార్వెస్ట్కి వచ్చేస్తుంది అన్నమాట. ఒక్కసారి ఒక్క మొక్క తెచ్చి పెట్టేసుకుంటే మనకు పర్మనెంట్గా ఆకుకూర మన ఇంట్లోనే మన గార్డెన్లోనే ఉంటుంది.
పెరట్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఒక తొట్టులో మట్టి పోసి పెట్టుకున్న నార్మల్ సాయిల్లో కూడా పెరుగుతుందండి. దానంతట అదే పెరుగుతుంది. మనం ఎలాంటి మెయింటెనెన్స్ చేయవలసిన అవసరం లేదు. ఇలాంటి ఎన్నో ఔషధ గుణాలను మొక్కల గురించి ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేను విలేజ్లోనే ఉంటాను కాబట్టి ఇలాంటి మొక్కలు నాకు అందుబాటులో ఉంటాయి. మీ ముందుకు తేయడానికి, మీకు పరిచయం చేయడానికి ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అంటే మంచి మంచి వీడియో కోసం, village organic gardening ideas tips కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching. Happy gardening.